జ్యోతిష్య శాస్త్రం ప్రకారం వచ్చే జూలై 26వ తేదీ చాలా ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతోంది. ఎందుకంటే ఈ రోజు అరుదైన గ్రహ సంయోగం జరగబోతోంది. ముఖ్యంగా శుక్రుడు వృషభ రాశి నుంచి మిథున రాశిలోకి ప్రవేశించడం, అదే సమయంలో మిథున రాశిలో ఇప్పటికే సంచరిస్తున్న బృహస్పతి గ్రహంతో కలయిక కావడం అనేది విశేషంగా చెప్పొచ్చు. ఈ రెండు శక్తివంతమైన గ్రహాలు ఒకే రాశిలో కలిసినప్పుడు gajalakshmi rajayogam ఏర్పడుతుందని జ్యోతిష నిపుణులు చెబుతున్నారు. ఇలాంటి గ్రహ సంయోగం దాదాపు 24 ఏళ్ల క్రితం 2001లో జరిగింది. మళ్ళీ ఇలాంటిదే ఈసారి జూలై 26వ తేదీన ఏర్పడుతూ ఉండటంతో ఆర్థికంగా, సామాజికంగా, ఆరోగ్యపరంగా కొన్ని రాసుల వారికి ఎంతో శుభ ఫలితాలు లభించబోతున్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. ముఖ్యంగా ఈసారి గజలక్ష్మి రాజయోగం ఏర్పడటం వల్ల కొందరు కోటీశ్వరులుగా మారే అవకాశం కూడా ఉందని అంటున్నారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోవడం, నిలిచిన పనులు పూర్తి కావడం, ఆశించిన అవకాశాలు తలుపు తట్టడం జరుగుతుందని చెబుతున్నారు. మేషరాశి. మేషరాశి వారికి ఈ గ్రహ సంయోగం ప్రత్యేకంగా లాభాలను చేకూరుస్తుంది. ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. కొత్తగా సంపాదన మార్గాలు వస్తాయి. నిలిచిపోయిన పనులు పూర్తవుతాయి. పెద్ద మొత్తంలో డబ్బు లభించే అవకాశాలు ఉన్నాయి. వ్యాపార వర్గానికి పాత సమస్యలు పరిష్కారం కాబోతున్నాయి. కెరీర్ పరంగా ఊహించని అవకాశాలు కలిసి వస్తాయి. స్నేహితులతో సంబంధాలు మెరుగుపడతాయి. డబ్బు సమస్యలు పూర్తిగా దూరమైపోతాయి. mithuna rasi. mithuna rasi వారు కూడా ఈసారి అదృష్టవంతులే. శుక్రుడు బృహస్పతి కలయికతో ఆర్థిక పరిస్థితులు బలంగా మారతాయి. వ్యాపారం చేసేవారు కొత్త ఒప్పందాలు కుదుర్చుకుని అధిక లాభాలను పొందుతారు. ఇంట్లో ఆనందం పెరుగుతుంది. కుటుంబంలో సానుకూల వాతావరణం నెలకొంటుంది. ఏ పనిలో అయినా మంచి లాభాలు వస్తాయి. సింహరాశి. సింహరాశి వారికి ఈ గ్రహాల ప్రభావం వల్ల కెరియర్లో పురోగతి, కుటుంబంలో సౌఖ్యం, ఆరోగ్యంలో మెరుగుదల కనిపిస్తుంది. ఊహించని సంపాదనలు కూడా క్రమంగా వచ్చే అవకాశం ఉంది. అనారోగ్య సమస్యల నుంచి విముక్తి లభిస్తుంది. ఉద్యోగ వర్గానికి ఉన్నతాధికారుల నుంచి మంచి గుర్తింపు, ప్రోత్సాహం లభిస్తుంది. కన్యారాశి. కన్యారాశి వారు ఈ యోగంతో కోరికలను నెరవేర్చుకోగలుగుతారు. కొత్త ఇళ్లు లేదా ఫ్లాట్లు కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ప్రభుత్వ అధికారులతో సంబంధాలు బలపడతాయి. గుర్తింపు, ప్రశంసలు పొందుతారు. కొత్త పరిచయాలు జీవితాన్ని కొత్త దిశగా నడిపిస్తాయి. ఉద్యోగ వర్గానికి పదోన్నతులు, ఆశించిన మార్పులు రాబోతున్నాయి. తులారాశి. తులారాశి వారికి కూడా గజలక్ష్మి రాజయోగం సమృద్ధి తీసుకొస్తుంది. బ్యాంకు ఖాతాలో డబ్బు నిలవడమే కాదు, కొంతకాలంగా ఉండే అపార్థాలకు కూడా పరిష్కారం కాబోతున్నాయి. వ్యాపారాల్లో లాభాలు పెరుగుతాయి. సంపాదన ఒక్కసారిగా గణనీయంగా పెరుగుతుంది. అనుకున్న కోరికలు తీరుతాయి. ఏ పనికైనా సరైన ఫలితం లభిస్తుంది. ఇలా జూలై 26 నుంచి వచ్చే కొన్ని వారాలు కొన్ని రాసుల వారికి కొత్త జీవితం తెరవనున్నాయని జ్యోతిష్యులు చెబుతున్నారు. భవిష్యత్తు మార్పులు కలుసుకునేందుకు కొద్దిగా ధైర్యం, ఆత్మవిశ్వాసం ఉంటే చాలు. ఈ గ్రహయోగం ఆశించిన ఫలితాలను అందిస్తుందని నిపుణులు సూచిస్తున్నారు.